మహిళలు, బాలికలపై అఘాయిత్యాలకు పాల్పడాలని చూస్తే కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణి హెచ్చరించారు. పుట్లూరు మండల పరిధిలోని మైనర్ బాలికపై డెబ్బై ఏళ్ల వృద్ధుల నిన్నటి రోజున అత్యాచార యత్నానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో మైనర్ బాలికను అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని సఖీ సెంటర్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే బండారు శ్రావణి బాలికను పరామర్శించి భరోసా కల్పించారు. బాధితుడికి ఖచ్చితంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి ఘటనలు ఏ ప్రాంతంలో జరిగినా కూటమి ప్రభుత్వం సహించదని హెచ్చరించారు. హోంశాఖ మంత్రి అనిత ఇప్పటికే రాష్ట్ర పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఖచ్చితంగా మహిళకు, బాలికలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. అనేక ప్రాంతాల్లో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. మహిళలపై అగాత్యాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
జరిగిన సందర్భాన్ని కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. వెంటనే ఆ నిందితుడిని రిమాండ్లో కూడా ఇరవై నాలుగు గంటల లోపే నిన్న రాత్రి రాత్రిని ఆయనని అరెస్ట్ చేయడము, కంప్లైంట్ ప్రకారంగా పాపని వాళ్ళ రిజల్ట్స్ కోసము హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగింది. ఒకటే చెప్తా ఉన్నానండి, ఆడపిల్లల మీద, చిన్న పిల్లల మీద చేతులు వెయ్యాలంటే కూడా భయపడే పరిస్థితిని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తా ఉన్నారు. మీరు చూసుకుంటే నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరము. పదకొండేళ్ల బాలిక పైన అంటే ఎవరు ఏం చేస్తారులే అనే ఒక ఇదితో ఇలాంటి ప్రయత్ కార్యక్రమాలకు చేపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నాను. మన ముఖ్య మన హోమ్ మినిస్టర్ గారు అనిత గారు కూడా చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు, ఆడవాళ్ళ పైన కానీ, చిన్నపిల్లల పైన కానీ, వృద్ధుల పైన కానీ, ఎవరైనా కానీ చెయ్యి వేయాలంటే భయపడేలాగా శిక్షలు ఉన్నాయి. దాన్ని కూడా మేము అవేర్నెస్ కార్యక్రమాల్ని కూడా గ్రామాల్లో చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాలి. ఇక్కడ ఇలాంటివి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ సిబ్బంది వారికి స్థానికంగా ఉన్నటువంటి మనము ఎన్డీఏ కూటమి తరఫున కూడా, ఐసిడిసి తరఫున కానీ, ఇతర డిపార్ట్మెంట్స్ తరఫున విలేజెస్లో కూడా అవేర్నెస్ కార్యక్రమాల్ని నిర్వహించడం. మనం ఇక్కడ ఒకటి గమనించాలండి, పాప కూడా తన పైన చెయ్యి వేస్తున్నారు అంటే ఒక గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది గ్రహించి గట్టిగా అరవడం వల్ల స్థానికులు రావడం జరిగింది. అంటే స్కూల్స్లో కూడా మేము అవేర్నెస్ కార్యక్రమాల్ని చాలా వేగ ఇది కంపల్సరీగా పెట్టడము. క్లాస్ అండి, చాలా మంచిగా ధైర్యంగా బయటికి వచ్చి ఎదుర్కొంది ఈ సందర్ సందర్ సంఘటనను. ఎవరైతే నిందితుడు ఉన్నారో ఖచ్చితంగా చట్టపరమైన శిక్ష పడుతుంది.